భార్య చెప్పండి భర్త. భార్య భర్త ఏ విషయంలో వాళ్ళు కలిసి ఉంటారండి? కష్టమందును సుఖమందును. ఇందాక పాంప్లెట్లు చెప్పడం మర్చిపోయాను. ఈ ఏడాదికి రెండు సాంగ్స్ ఉన్నాయి మనకి. అందులో వన్ ఆఫ్ the song దేని కొరకు చెప్పిన? Family song. అందులో ఒక లైన్ రాసుకున్నాను నేను. ఆ లైన్ ఏంటంటే, పెళ్ళిలో ప్రమాణాలు చేస్తాం. ఏమని ఏమేం చేస్తామంటే, సావు తప్ప నిన్ను నన్ను ఇంకేది ఏరిసేయలేదు. ప్రమాణం ఎలా ఉంటుంది నాకు ఒక విషయం చెప్తున్నాను. ప్రమాణంలో ఆ గ్రావిటీ ఉంటుంది నాకు తెలియదు, కానీ ఫ్యామిలీలో ఆ గ్రావిటీ ఉంటుంది. ఎప్పుడు చెప్తున్నా అండి, బాగున్నప్పుడు ఏ భార్య అయినా ఉంటుందండి, అన్నీ ఉన్నప్పుడు ఏ భార్య అయినా ఉంటుందండి. సరి అయిన భార్య ఎవరో చెప్తున్నా, కష్ట సమయంలో సైతం నాతో కలిసి నిలబడేదే సరి అయిన ఇల్లాలు భార్య. నా దగ్గర డబ్బులు ఉండి, లగ్జరీ ఉండి, అన్నీ ఉండి, నా దగ్గర సుఖం ఉండి, చక్కగా అన్నీ ఉన్నప్పుడు ఎవరైనా చేసుకుంటారు జేమ్స్ గారిని. ఎందుకు చేసుకోరు? అదే పో నిన్ను, నా పేరు ఎడితే నువ్వు బాధపడకు, నిన్ను ఎవరైనా చేసుకుంటారు. ఒక పురుషుడికి అన్నీ ఉన్నప్పుడు ఎవరైనా చేసుకుంటారు. కానీ చేసుకున్న తర్వాత అన్నీ నష్టపోయిన తర్వాత యోబు భార్యలా మాట్లాడకుండా ఎవరైతే నిలబడతారో ఆమె భార్య. అదే పాలి భాగస్తులు. అంటే ఆయన సంపాదనలోనే పాలు భాగస్తులు కాదు, ఆయన సంతోషంలోనే భాగస్వామి కాదు, ఆయన శ్రమలో కూడా ఎవరైతే పాలు పంపులు పంచుకుంటారో ఆమె సరైన భార్య. ఈ పదం వాడాడండి పౌలు గారు. మీరు శ్రమలో ఎలా ఉన్నారు? నాతో పాలువారై ఉన్నారు. మీరు నాతో శ్రమలో పాలువారై ఉన్నారంటే, ఒక భర్త కష్టపడుతున్నప్పుడు వెనకాల భార్య ఎంత కష్టపడుతుందో, ఒక భార్య శ్రమ పడుతున్నప్పుడు అర్థం చేసుకునే భర్త ఎంతగా తనతో పాటు కలిసి కన్నీరు గారుస్తారో, అట్లా నాతో పాటు సేవలో మీరు నా శ్రమలో ఉన్నారు. మీరు నా శ్రమలో పాలువారై ఉన్నారు, నా పరిచర్యలో పాలువారై ఉన్నారు. ఎప్పటి నుంచి? మొదటి నుంచి. ఇప్పుడా? మొదటి నుండి కొన్ని సంవత్సరాలు అయింది ఈ సంఘాన్ని పిలిపి సంఘం మిమ్మల్ని కట్టి, మొదటి నుండి ఇప్పటి వరకు అదే స్టాండింగ్లో ఉన్నారు తప్ప ఎక్కడా మీరు మారలేదు. ఇప్పుడున్న సహవాసాలు ఎలా ఉంటాయో చెప్పనా? మూడు నెలలకు మారిపోతారండి ఇప్పుడున్న వాళ్ళు. మూడు నెలలే కాదు, మూడు వారాలకు మారిపోతారు. ఇప్పుడు ఒక సహవాసం అంటే తెలియదు, ఒక ప్రేమ అంటే తెలియదు, ఒక నవ్వితే నవ్వడం, ఏడిస్తే ఏడవడం, కలిసి ఎట్లయినా సరే బృందాలుగా సువార్త చెప్పాలని కసి లేదండి. పేరు కోసం ఏడ్చే వాళ్ళు ఉన్నారు, పాట కోసం ఏడ్చే వాళ్ళు ఉన్నారు, పాంప్లెట్ మీద ఫోటో కోసం ఏడ్చే వాళ్ళు ఉన్నారు, సంఘంలో ఒక అర్ధ రూపాయి ఇస్తే వాళ్ళని పొగడకపోతే ఏడ్చే వాళ్ళు ఉన్నారు, ఏదైనా చిన్న పని చేస్తే వాళ్ళు గుర్తించకపోతే ఏడ్చే వాళ్ళు ఉన్నారు. గుర్తింపు లేని కాడ ఈ గుర్తింపు కోరుకున్న వాడు ఐదు నిమిషాలు కూడా ఉంటాడు, పోతాడు వీడు.
ఉండరు. పౌలు గారితో ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, మూడు సంవత్సరాలు కాదు, ఇన్ని సంవత్సరాలు ఎలా ఉండగలిగారంటే వీళ్ళ గుర్తింపు కోరే క్రైస్తవులు కాదండి. పౌలు శ్రమ పడితే, మా అయ్యగారు శ్రమ పడితే మేము శ్రమ పడతాం అన్నారట. మా సహోదరుడు శ్రమ పడితే మేము శ్రమ పడతా ఉన్నారట. నడుగుతున్నాను, ఆయన ఏడిస్తే ఏడ్చారు, ఆయన నవ్వుతే నవ్వారు, ఆయన సువార్త చెప్పితే వీళ్ళు సువార్త చెప్పారు. చాలా కా చాలా మందిని మీరు చూడండి, పౌలు గారి మిషనరీ యాగం మనం చూస్తున్నప్పుడు ఎన్ని మిషనరీ ప్రయాణాలు చేశాడండి ఆయన? మూడు. మొదటి మిషనరీ, రెండు, మూడు. మూడు మిషనరీ ప్రయాణాలు చేసినప్పుడు ఒక్కడే చేశాడు అనుకుంటున్నారా? పౌలు గారి మిషనరీ ప్రయాణాలు ఒక్కడే చేయలేదండి. ఎంతమంది సహకారులు ఉన్నారు ఆయనకి, ఎంతమంది పరిగెట్టారో. కొంతమంది పరిగెట్టారు, కొంతమంది మధ్యలో చెప్పజేయకుండా పోయారు.